తల్లియైన దేవుని అంగీకరించుటలో ఎవరికైనా కష్టమున్నట్లయితే, వారి చుట్టూ ఉన్న సృష్టిని చూడటం ద్వారా తల్లియైన దేవుని గురించి అర్థం చేసుకోవడం ప్రారంభించమని నేను వారికి చెబుతాను.
If there's anyone having a difficult time accepting God the Mother, I would tell them to begin understanding God the Mother by looking at the creation around them.
ఈ భూమిపై సృష్టించబడిన సమస్తము దేవుని చిత్తం ద్వారా సృష్టించబడెను.
Everything that is created on this earth is created by God's will. And that creation itself is a teacher who to let us know who God is.
మరియు సృష్టియే ఒక బోధకుడు, దేవుడు ఎవరో మనకు తెలియజేయడానికి అదే ఒక బోధకుడుగా ఉన్నది.
And one of the things that God shows in creation is that God created mothers to give life to their children.
మరియు సృష్టిలో దేవుడు మనకు చూపించిన విషయాలలో ఒకటేమనగా తమ పిల్లలకు జీవమిచ్చుటకు దేవుడు తల్లులను సృష్టించారు.
That is That is God's unchangeable law of nature that He Himself designed.
జీవము తల్లి నుండి వచ్చుట అనగా దేవుడు స్వయంగా రూపొందించిన మార్పులేని ప్రకృతి ధర్మము.
And the reason for that is that God wants to show us that there's not only a father, but there is a mother who gives us eternal life.
మరియు దానికి కారణమనగా మనకు నిత్య జీవమును ఇచ్చే తండ్రి మాత్రమే కాక తల్లి కూడా ఉన్నారని దేవుడు మనకు చూపించాలనుకున్నారు.
So this is sure evidence that God, who created this order, also has a female image and that she is our heavenly mother.
కాబట్టి ఈ క్రమాన్ని సృష్టించిన దేవుడు స్త్రీ స్వరూపమును కూడా కలిగియున్నారని మరియు ఆమె మన పరలోక తల్లి అని చెప్పుటకు ఇది ఖచ్చితమైన సాక్ష్యము.
We've always been brought up to believe that there's only one God, God the Father.
మనమెల్లప్పుడూ ఒకే దేవుడు, తండ్రి అయిన దేవుడు మాత్రమే ఉన్నారని విశ్వసించేలా పెరిగాము. మరియు మనమెల్లప్పుడూ ప్రశ్నించకుండా దీనిని వాస్తవంగా తీసుకున్నాము.
And we've always taken this as a fact. We never questioned it.
కాని మనం సృష్టిని చూసినప్పుడు తండ్రులు మరియు తల్లులు ఉన్నారు.
But when we look at the creation, there are fathers and mothers. God created it to show us that we have a
మరియు మనం పరలోక తల్లిని కలిగియున్నామని చూపించుటకు దేవుడు దీనిని సృష్టించారు. మానవులుగా మనకు సమస్తము తెలియదని, అందుకనే దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథమును ఇచ్చారని కూడా మనం గుర్తించుకోవలెనని అనుకుంటున్నాను.
I think we need to also remember that as human beings, we don't know everything. And that is why God gave us the Bible. God let us know what God is standard for what's true and what's not.
ఏది నిజమో కాదో తెలుసుకోవడానికి దేవుని వాక్యము ఒక ప్రమాణమని దేవుడు మనకు తెలియజేశారు.
And since God's word is in the Bible, we regard that as
మరియు తల్లియైన దేవుని గురించి పరిశుద్ధ గ్రంథంలో సాక్ష్యమివ్వబడినందున మనం దానిని సత్యంగా ఎంచవలెను. మరియు మనం దేవుని వాక్యమును అత్యంత ముఖ్యమైన విషయముగా ఎంచినట్లయితే,
And I think that if we regard God's word as the most important thing, then we can easily think and understand that exists and she's there to give us eternal life.
అప్పుడు మనం పరలోకపు తల్లి ఉన్నారని మరియు ఆమె మనకు నిత్య జీవమును ఇచ్చునని మనం సులభంగా విశ్వసించి గ్రహించగలము.